జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు వ్యూహం మార్చారు. ఇంతకాలం బెదిరించో బామాలో స్థానికుల ఇళ్లలో తలదాచుకున్న ముష్కరులు ఇప్పుడు అడవి బాట పడుతున్నారు. దట్టమైన అడవులు, కొండలు, లోయల వంటి ప్రతికూల ప్రాంతాల్లో బంకర్లను నిర్మించుకుంటున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. స్థానికుల నుంచి మద్దతు లభించకపోవటం వల్ల ఉగ్రవాదులు అనుసరిస్తున్న వ్యూహాత్మక మార్పు సైన్యానికి, భద్రతా దళాలకు సవాలుగా మారింది.
జమ్మూ కాశ్మీర్లో వ్యూహాలను మార్చుకున్న ఉగ్రవాదులు స్థానికుల ఇళ్లల్లో ఆశ్రయం పొందడానికి బదులుగా దట్టమైన అడవులు, ఎత్తైన పర్వతాలపై భూగర్భ సొరంగాల నిర్మాణంపై దృష్టి పెట్టారు. స్థానికుల నుంచి మద్దతు కొరవడటంతో ముష్కరులు దట్టమైన అడవుల్లో సొరంగాలు నిర్మించుకుంటున్నారు. గత వారం కుల్గాంలోని ఎత్తైన ప్రాంతాల్లో ఇద్దరు ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఓ రహస్య కందకాన్ని గుర్తించారు. అందులో ఆహార ధాన్యాలు, వంట గ్యాస్, కుక్కర్తో పాటు ఆయుధాలు ఉన్నాయి. కుల్గాం, షోపియాన్ జిల్లాలు సహా పీర్ పంజాల్ శ్రేణిలోని దట్టమైన అటవీ ప్రాంతాల్లో ఇలాంటి కందకాలను సైన్యం గుర్తించింది. అలాంటి ప్రదేశాల్లో తలదాచుకుని హ్యాండ్లర్ల నుంచి ఆదేశాలు అందినప్పుడు ఉగ్రదాడులు చేస్తారని నిఘా వర్గాలు పేర్కొనటంతో అధికారులు కలవరం చెందుతున్నారు. అయితే ఉగ్రవాదులు సొరంగాల్లో నక్కటం కొత్తేమీ కాదు. 90 దశకంలో ఉగ్రవాదులు ఇదే వ్యూహాన్ని అవలంబించేవారని మాజీ సైనికాధికారులు చెబుతున్నారు. స్థానికులు ఇన్ఫార్మర్లుగా మారడం, వేర్పాటువాదాన్ని వ్యతిరేకించడం వల్లే ఉగ్రవాదులు కఠినమైన ప్రదేశాలను స్థావరాలుగా మార్చుకుంటున్నారని సైనిక నిపుణులు చెబుతున్నారు. 2003 పూంచ్లో నిర్వహించిన ఆపరేషన్ సర్పు వినాష్ మాదిరిగా ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కొనేందుకు అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించాలని భద్రతా దళాలు భావిస్తున్నాయి. డ్రోన్ల ద్వారా దట్టమైన అడవుల్ని గాలించడంతో పాటు సెస్మిక్ సెన్సార్లతో భూగర్భ నిర్మాణ మార్పులను గుర్తించి బంకర్లు ఎక్కడ ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకోగలమని సైనికాధికారులు అంటున్నారు. గతంలోనూ పుల్వామా, కుల్గాం, షోపియన్ ప్రాంతాల్లో ఉగ్రవాదులకు బంకర్లు ఉండేవి. అయితే అవి ఎక్కువగా జనావాసాల్లో, దట్టమైన యాపిల్ తోటల్లో మాత్రమే కనిపించేవి. 1990లో ఇలాంటి బంకర్లతో దాగిన ఉగ్రవాదుల కోసం మానవ గూఢచారులతో ఆపరేషన్ నిర్వహించేవారు. అయితే ఇప్పుడు హ్యూమన్ ఇంటెలిజెన్స్ తగ్గిందని 2016 మెరుపు దాడుల్లో పాల్గొన్న మాజీ సైనికాధికారి లెఫ్టినెంట్ జనరల్ హుడా తెలిపారు.